నమస్కారం మిత్రులందరికీ స్వాగతం. పులి కన్ను వైడ్ I ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఇవాళ హైదరాబాద్ లోక్సభ కాన్స్టిట్యుయెన్సీలో ఏం జరగబోతున్నది, మే పదమూడో తారీఖు జరిగే ఎన్నికలలో ఫలితం ఎలా ఉండబోతున్నది, నలభై సంవత్సరాలుగా గెలుస్తూ వచ్చిన ఎంఐఎం పార్టీ ఈసారి గెలుస్తుందా, ఓడిపోతుందా, ఈ రోజున ఈ చర్చ మనం చేద్దాం. మిత్రులందరికీ ఒక చిన్న మనవి. నా ఛానల్ని చాలామంది మిత్రులు చూస్తున్నారు, కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా చూస్తున్నారు. వాళ్ళందరికీ నా చిన్న మనవి ఏంటంటే, పులి కన్ను వైడ్ I ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినప్పుడు లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల, లైక్ చేయటం వల్ల మీలాగా ఎంతోమంది మిత్రులు దీన్ని ఉచితంగా చూడటానికి అవకాశం ఉంటుంది. చరిత్ర ఏం మారింది? పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే దాదాపు నలభై సంవత్సరాల పాటు ఒకే ఒక వ్యక్తి అసదుద్దీన్ ఓవైసీ ఆయన ఎంపీగా గెలుస్తూ వచ్చారు. అట్లాగే అంతకు ముందు కూడా సలావుద్దీన్ ఓవైసీ, సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ ఆయన కూడా గెలిచారు. ఎవరెవరు ఎంత మెజారిటీతో గెలిచారు, ఏ పార్టీలు ఎన్ని తక్కువ ఓట్లతో ఓడిపోయినాయి, ఈ ఒకసారి మనం పరిశీలన చేయొచ్చు. ఈ లోపల మాధవి లత గారి గురించి ఒక మాట ఇక్కడ మాట్లాడుకొని ముందుకెళ్దాం. కొంపెల్ల మాధవి లత నిన్న మొన్నటి దాకా ఆమె ఎక్కువ మందికి పరిచయం ఉన్న వ్యక్తి కాదు. సంప్రదాయ నాట్యము, ఈ కూచిపూడి, భరతనాట్యం వీటికి సంబంధించి తెలిసిన వాళ్లకు కొంపెల్ల మాధవీలత గారి పేరు విని ఉంటారు లలిత కళలకు సంబంధించి. అట్లాగే ఓల్డ్ సిటీ వారు, హైదరాబాద్ పాత నగరం వారు కొంపెల్ల మాధవీలత పేరుని అంతకుముందు చాలాసార్లు విని ఉంటారు. ఎందుకంటే ఆమె ఎనిమిది సంవత్సరాలుగా ఒక ఎన్జిఓ, వేరువేరు ఎన్జిఓలతో కలిసి ఆమె పనిచేస్తూ ఉన్నది. పాత బస్తీలోని అభివృద్ధి కార్యక్రమాలకి, సామాజిక కార్యక్రమాల్లోనూ ఆమె తిరుగుతూ ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఆమె పరిచయం అయ్యే ఉండే అవకాశం ఉంటుంది. బహుశా ఆమె హైదరాబాద్ పాత నగరంలో చాలా విస్తృతంగా తిరిగి సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొని ఉన్న కారణంగానే, అట్లాగే సంప్రదాయ హైందవ కుటుంబం నుంచి వచ్చి ఆ సంప్రదాయాలను చాలా స్ట్రిక్ట్గా పాటించే ఆమె ఆమె నేపథ్యాన్ని తీసుకునే బీజేపీ ఆమెకి సీటు ఇచ్చి ఈసారి ఎన్నికల్లో నిలబడ నిలబెట్టినది. బీజేపీ ఆశించినట్టుగానే, బీజేపీ ఎలాంటి వ్యక్తి అక్కడ నిలబడితే బాగుంటుందని ఆలోచించినట్టుగానే ఆశించినట్లుగానే ఆమె సంపూర్ణంగా అదే విధంగా ఉన్నట్టుగా మనకి కనిపిస్తున్నది.
ఆమె టీవీ మాధ్యమాల్లో ఎన్నో టీవీలకు ఇంటర్వ్యూలు ఇచ్చారు. అంతేకాకుండా ఒక టీవీ ఆమెను ఆప్కి అదాలత్ పేరుతోటి ఆమె దాదాపు గంటన్నర పాటు ఆమెని క్విజ్ చేసి ఆమెను రకరకాల ప్రశ్నలు అడిగి ఆమె నుంచి సమాధానాలు రాబట్టారు. మాధవీలత గారు చాలా ఆసక్తికరమైనటువంటి సమాధానాలు చెప్పారు. చాలా ఆసక్తికరమైన సమాచారం కూడా చెప్పారు. అసదుద్దీన్ ఓవైసీ పాటించేటటువంటి పద్ధతులు, ఆమె చెప్పిన పద్ధతిగా వారి అక్రమాలు, లేకపోతే లక్ష అరవై వేల ఓట్లు నకిలీ ఓట్లు ఉన్న కారణంగా ఎంఐఎం ఎలా గెలుస్తూ వచ్చింది, ఇలా రకరకాల విషయాలు మాధవీలత గారు ఆ రోజున ఆ టీవీ ఇంటర్వ్యూలో, ఆ టీవీ అదాలత్లో చెప్పారు. అట్లాగే చాలామంది వేరువేరు టీవీ ఇంటర్వ్యూల్లో చాలామంది యువకులు, చాలామంది జర్నలిస్టులు ఆమెను రకరకాల ప్రశ్నలు అడిగారు. ఆమె సమాధానం చెప్తూ వచ్చారు. ఆమె ఆప్కి అదాలత్ కార్యక్రమంలో మాట్లాడిన తీరు ప్రధాని నరేంద్ర మోదీ గారికి కూడా బాగా నచ్చింది. ఆమె చాలా మెచ్చుకున్నాడు. దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా సామాజిక మాధ్యమాల్లో మాధవీలత గారు పేరు మారిమోగిపోతున్నది. ఎవరు ఈమె, ఏమిటి ఈ ప్రత్యేకత, ఎందుకు ఇంత ఆసక్తి అన్నది చాలా ఆసక్తికరంగా ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. హైదరాబాదు నియోజకవర్గంలో నిలబడినటువంటి బీజేపీ అభ్యర్థిని గురించి దేశవ్యాప్తంగా చర్చ జరగటం అన్నది ఇది కొత్తగా జరుగుతున్నది. ఇంతకుముందు ఇలా ఎప్పుడు జరగలేదు. పద్మారెడ్డి గారి కానీ తర్వాత దగ్గర నుంచి కానీ, అంతకుముందు ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థుల దగ్గర నుంచి కానీ, టీడీపీ అభ్యర్థుల గురించి కానీ ఎవరి గురించి ఇట్లా మాట్లాడుకోలేదు. ఈ పరిస్థితి ఇప్పుడు మనకి కొత్తగా కనిపిస్తూ ఉన్నది. సామాజిక మాధ్యమాలు అన్నింటిలో కూడా మాధవీలత గారి పేరు మారి మోగిపోతూ ఉన్నది. ఆమె ప్రచార శైలి కూడా కొత్త తరహాలో కొత్త విధంగా ఉన్నది. ఏం జరగబోతుంది అన్నది ఆసక్తిగా హైదరాబాద్ ప్రజలు మాత్రమే కాదు, మొత్తం తెలంగాణ ప్రజలు, దేశ ప్రజలు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. నలభై ఏళ్లుగా గెలుస్తూ వచ్చినటువంటి ఓవైసీ గారు అదే పద్ధతిలో మళ్ళీ గెలవగలరా అని కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే మాధవీలత గారి ఇంటింటికి తిరిగి ప్రచారం చేసేటటువంటి ప్రచారం కూడా వేరువేరు ఛానళ్లలో, ఇంకా యూట్యూబ్లలోనూ వైరల్గా మనకు మారుతూ కనిపిస్తూ ఉన్నది. ఆమె చాలా ప్రభావవంతంగా ప్రచారం చేయగలుగుతూ ఉన్నారు. పాత నగరంలో దాదాపు కనీసం ఇద్దరు మనుషులు కూడా ఒకేసారి లోపలకు పోలేనంత సన్నటి ఇరుకు గొంతులో కూడా ఆమె వెళుతున్నారు. చాలా వృత్తులలో ఉన్నటువంటి వాళ్ళు చిన్న చిన్న వృత్తులు చేసుకుంటూ జీవనం గడుపుతూ ఆ ఈ సరుకు ఇల్లు ఇరుకు సరుకు గొంతులలో జీవనం గడపలేని ముస్లిం కుటుంబాలను కూడా ఆమె పలకరిస్తూ ఉన్నారు. పలకరిస్తూ ఏమిటి ఇలా మీ నలభై సంవత్సరాల ఎంఐఎం పరిపాలన, ఎంఐఎం అభ్యర్థి ఇక్కడ ఎంపీగా ఉండి సాధించిన ప్రగతి ఇదేనా ఇదేనా మీ జీవితం అని కూడా వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నది. వాళ్ళని ఇంప్రెస్ చేయగలుగుతూ ఉన్నది. వాళ్ళు మాకు ఓటు ఇయ్యి, మాకు మీకు ప్రగతి చూపిస్తాం అని చెప్పి చెబుతూ ఉన్నది. ఆమె ప్రస ఆమె ప్రచార శైలి, ఆమె స్త్రీ కావడం వల్ల చాలా చొరవగా లోపలికి పోయేటటువంటి అవకాశం ఆమెకున్నది. అలా ముస్ అలా ఈ ప్రాంతాలలో పురుషులు అట్లా తిరిగి చేసేటువంటి అవకాశం ఉండదు. ఆమె స్త్రీ కనుక చాలా చొరవగా ఇంట్లోకి పోవటానికి కానీ, ఆమెతో పాటు ఉన్నటువంటి ఇతర స్త్రీ కార్య మహిళా కార్యకర్త లోపలికి పోవటానికి కానీ ఈ అవకాశాలు ఆమెకు ఉన్న కారణంగా చాలా అప్పటికే ఆమె పాత బస్తీలో వేరు వేరు ప్రాంతాల్లో తిరిగి ఉన్నటువంటి మహిళ కావటం వల్ల ఆమె చాలా ప్రభావవంతంగా లోపలికి పోయి ఆమె ప్రచారం చేయగలుగుతూ ఉన్నది. ఆమె ప్రభావం వేయగలుగుతూ ఉన్నది. అంటే తాను కేవలం హిందూ ఓట్ల మీదనే ఆధారపడి లేను, నన్ను అభిమానించేవాళ్ళు, నేను చేసిన పనిని అభిమానించేవాళ్ళు, నేను చేయబోతాను అని చెప్పి పనిని అభిమానించేవాళ్ళు ముస్లింలలో కూడా ఉన్నారు, ఓట్లు వస్తాయని చెప్పి ధీమాతోటి ఆమె ఉన్నారు. అలాగే తాను గెలవబోతున్నాను, ఓవైసీని ఓడించబోతున్నానని కూడా ఆమె చాలా ఆత్మవిశ్వాసంతో బలంగా చెప్పగలుగుతున్నారు. అదే ఆత్మవిశ్వాసం, అదే బలంతో ఎంఐఎం పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ కూడా చెప్పగలుగుతున్నారు, చెప్తున్నారు. నిన్న మొన్న జరిగినటువంటి ఒక బహిరంగ సభలో కూడా ఆయన చెప్పారు. ఆయన చాలా స్పష్టంగా పోలరైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటాడు. ఎప్పుడు ప్రచారంలో కూడా మీరందరూ ఇలా చాలా క్షేమంగా ఉన్నారు అంటే ఎంఐఎం పార్టీ ఇక్కడ ఉండబట్టే బీజేపీ ఆర్ఎస్ఎస్ ఎంత బలంగా ఉన్నా కూడా వాళ్ళ బారి నుంచి మిమ్మల్ని కాపాడుతూ మిమ్మల్ని క్షేమంగా ఉంచగలిగే కేవలం మన పార్టీ అని చెప్పి ఆయన ఆయన కూడా అంత బలంగా అంత విశ్వాసంగా చెప్పగలుగుతున్నారు. ఇలాంటి నేపథ్యంలో హైదరాబాద్లో ఎన్నికలు ఏం జరగబోతున్నాయి, ఎలా ఉండబోతున్నాయి, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. హైదరాబాద్ నియోజకవర్గంలో ఇప్పుడు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఈ రెండు వేల ఎనిమిది డీలిమిటేషన్ తర్వాత నుంచి ఇదే నియోజకవర్గాలు ఉంటూ వస్తూ ఉన్నాయి. ఇటీవల జరిగినటువంటి డీలిమిటేషన్లో మలక్పేట, కార్వాను, గోషామహల్, చార్మినారు, చాంద్రాయణగుట్ట, యాకుత్పుర, బహదూర్పుర ఇవి ఈ ఏడు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీస్. వీటిలో ఒకే ఒక కాన్స్టిట్యున్సీ గోషామహల్ కాన్స్టిట్యున్సీ నుంచి రాజాసింగ్ గెలిచారు. ఆయన ఎప్పుడు గెలుచుకుంటూ వస్తూనే ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై రెండులో మొట్టమొదటిసారి జనరల్ ఎలక్షన్స్ జరిగినాయి స్వాతంత్రం వచ్చిన తర్వాత. పంతొమ్మిది వందల యాభై రెండులో స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి అహ్మద్ మొహినుద్దీన్ అని ఆయన గెలిచాడు అక్కడ. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడులో వినాయకరావు కోరల్కర్ అని ఆయన గెలిచాడు అక్కడ. ఆయన ఒక్కడు అది తప్ప. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఏడులో గోపాలయ్య శుభకృష్ణ మెల్కోటే గోపాలయ్య శుభకృష్ణ మెల్కోటే అని ఆయన రెండుసార్లు ఆయన హైదరాబాద్ నియోజకవర్గం నుంచి కాన్స్టిట్యున్సీ నుంచి గెలిచాడు. ఆ తరువాత జరిగిన ఎన్నికలు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి సలావుద్దీన్ ఓవైసీ దీంట్లో గెలుస్తూ వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సలావుద్దీన్ ఓవైసీకి నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల నూట అరవై ఐదు ఓట్లు వచ్చినాయి. అప్పుడు చాలా గట్టి పోటీ ఇచ్చినటువంటి బద్దం బాలరెడ్డి బీజేపీ నుంచి ఆయనకి మూడు లక్షల ఎనభై ఏడు వేల మూడు వందల నలభై నాలుగు ఓట్లు వచ్చినాయి. అంటే ఈ ఓట్ల శాతాన్ని గమనించినట్టయితే ఓవైసీ గారికి వచ్చినటువంటి ఓట్లతోటి దాని పక్కన బద్దం బాలరెడ్డి గారు వచ్చినటువంటి ఓట్లకి కొద్ది తేడాతోటే ఆయన, కొద్ది తేడా అంటే నలభై వేలు డెబ్బై వేలు ఆ ప్రాంతం తేడాతోటే ఆయన ఓవైసీ గెలుస్తున్నాడు, బీజేపీ ఓడిపోతూ వచ్చింది. ఇప్పుడు మాధవీలత గారు ఏమంటారంటే అసదుద్దీన్ ఓవైసీ ఇలా గెలవడానికి కారణం ఒక డెబ్బై వేల ఓట్లతోటి ఎనభై వేల ఓట్లతోటి మెజార్టీతో గెలవడానికి కారణం లక్ష అరవై వేల ఓట్లు నకిలీ ఓట్లు ఉన్నాయని. నకిలీ ఓట్లు అంటే డబుల్ డబుల్ ఎంట్రీస్, అంటే ఒక నియోజకవర్గంలో ఓటేసినటువంటి వ్యక్తి ఇంకొక మళ్ళీ ఇంకొక నియోజకవర్గంలో ఒక ఓటేయటం వల్ల ఒకటి. అట్లాగే నకిలీ ఓట్లలో అంటే పురుషులు కానీ స్త్రీలు కానీ వాళ్ళ ఐడెంటిటీని ఎన్నికల అధికారి ఎవరు కూడా చూడటానికి వీలు లేనటువంటి పరిస్థితిలో అనధికారికంగా వేసేటటువంటి ఓట్లు, వీటి కారణంగానే అసదుద్దీన్ ఓవైసీ గెలుచుకుంటూ వస్తున్నారని చెప్పి మాధవీలత గారు చెప్పారు. అట్లాగే మనకు హిందూ పత్రిక ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం పోయినసారి రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగినటువంటి ఎన్నికల తరువాత ఎలక్షన్ లిస్ట్లో ఎలక్టరల్ లిస్ట్లో జరిగినటువంటి మార్పులు తీసేసినటువంటి దాదాపు ఐదు లక్షల ఐదు పాయింట్ నాలుగు లక్షల ఓట్లను, నకిలీ ఓట్లను, తర్వాత డబుల్ ఎంట్రీస్ని గుర్తించి తీసివేసినట్టుగా మనకి తెలుస్తూ ఉన్నది. అంటే వేరు వేరు నియోజకవర్గ నియోజకవర్గాలు, అన్ని నియోజకవర్గాలు కలిపి మొత్తం హైదరాబాదు జిల్లా మొత్తంలో కూడా నలభై ఏడు లక్షల ఓట్లు ఉంటే దాంట్లో ఇన్ని లక్షల ఓట్లు నకిలీ ఓట్లుగా గుర్తించినట్టుగా మనకి మన పత్రికల్లో వీటిలో సమాచారం మనకు తెలుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే మాధవీలత గారు చాలా నింపాదిగా, చాలా ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. కానీ హైదరాబాద్ నియోజకవర్గంలో ఎంఐఎం పార్టీని గెలిచి, ఎంఐఎం పార్టీని ఢీకొట్టి నిలబడి గెలవటం అన్నది సాధ్యమా అంటే చెప్పలేం. ఎందుకంటే వాళ్ళ ఎలక్షనీరింగ్ పద్ధతి ఒకటి ఉంటుంది, వాళ్ళు ఓట్లు వేసే పద్ధతి ఒకటి ఉంటుంది. అక్కడికి పోయినటువంటి అధికారులు ఎంత భయంతో అక్కడ వ్యవహారం నడపాల్సి వస్తుందో మనకు తెలుస్తూ ఉన్నదండి ఉన్నది. అట్లాగే హైదరాబాదు పంతొమ్మిది వందల ఎనభై మూడులోను పంతొమ్మిది వందల తొంభైలోను మత కలహాలను చవిచూచింది. ఆ తర్వాత ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి చాలామంది ఓల్డ్ సిటీ నుంచి బయటకు వచ్చి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి వేరు వేరు ప్రాంతాలకు, అటు ఘటకేశ్వర్ కానీ ఇటు ఇటువైపుకి కానీ పట్ట హైదరాబాద్ పట్టణం పట్టణానికి వేరు వేరు ప్రాంతాలకు వెళ్ళిపోవడం కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. అట్లాగే అక్కడ నివసించేటటువంటి హిందూ వ్యాపారులు కానీ తర్వాత ముస్లిం వ్యాపారులు కానీ వాళ్ళందరూ కూడా ఎంఐఎం పార్టీలో ఉన్నటువంటి నాయకుల అండను, వాళ్ళ వాళ్ళ సపోర్టుని వాళ్ళ వ్యాపారానికి అనుకూలంగా తీసుకోవాల్సినటువంటి అగత్యం కూడా ఏర్పడినటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. కొన్ని వార్తలు అలా తెలుస్తూ ఉన్నాయి మనకి. ఈ కారణంగా ఏది ఏమైనా బహుశా కొంపెల్ల మాధవీలత గారి కారణంగా కావచ్చు. ఈ కారణంగా వచ్చే హైదరాబాద్ లోక్సభ ఎన్నికలు ఇంతకు ముందు జరిగినట్టుగా జరగకపోవచ్చు. ఇంతకు ముందు జరిగినట్టుగా ఏకపక్షంగా ఎప్పుడు ఆయన గెలుస్తున్నట్టుగానే మళ్ళీ అదే పద్ధతిలో అదే సునాయాసంగా గెలుస్తాడని చెప్పి అనుకునే వాతావరణానికి భిన్నమైన వాతావరణం ఉన్నట్టుగా మనకి స్పష్టంగా తెలుస్తున్నది. ఒక మహిళా అభ్యర్థి, అట్లాగే పాత నగరంలో చాలా సామాజిక సేవ చేసినటువంటి అభ్యర్థి, ఆమె ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి చూసేటటువంటి పరిస్థితి చూసినప్పుడు మనకి భిన్నమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. ఏది ఏమైనా అంత తొందరగా హైదరాబాద్ నియోజకవర్గ ఫలితము ఫలానా వాళ్ళు గెలుస్తున్నారని చెప్పి చెప్పే పరిస్థితి మనకి కనిపించటం లేదు. ఎందుకంటే బీజేపీ ఇంతకు ముందు కన్నా కూడా ఇప్పుడు భిన్నమైన శైలిలో పనిచేస్తూ ఉన్నది అని మనకు కనిపిస్తూ ఉన్న కారణంగా మనము భిన్నమైన ఫలితాన్ని ఊహించవచ్చా అని చెప్పి ఒక ఆలోచన వస్తున్నది. ఏది ఏమైనా మనం జూన్ నాలుగు దాకా వేచి చూస్తే తప్ప స్పష్టమైనటువంటి ఫలితం మనకు తెలియదు. మొత్తానికి ఏది ఏమైనా స్పష్టంగా ఒక తేడా మాత్రం కనిపిస్తూ ఉందని మాత్రం స్పష్టంగా చెప్పవచ్చు. మిత్రులారా, ఇలాంటి సామాజిక రాజకీయ చర్చల కోసం PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నమస్తే.